తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడైన ప్రియా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ మీ కృపచేత కాపాడి తండ్రి, నేటికి మీ కుమారుడైన క్రీస్తు ప్రభుని బట్టి మాకు అనుగ్రహించిన క్షేమాన్ని, సంతోషాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు నేను మాట్లాడటానికి ఇష్టపడుతున్న తండ్రి, మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులైన వారందరూ ఆధ్యాత్మికంగా అర్థం చేసుకుని మీ చిత్తమే విరిగి బ్రతకటానికి సహాయం చేయండి. వినుచున్న మమ్మల్ని అందరినీ, నీ పిల్లల మమ్మల్ని అందరినీ దీవించి బలపరచుమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు కూడా ఒక ప్రత్యేకమైన అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుంటాం ప్రయత్నం చేద్దామండి. ఏంటి అంశము అంటే ప్రియమైన వాళ్ళరా, ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు క్లుప్తముగా ఆలోచించడానికి ప్రయత్నం చేద్దామండి. వినటము తప్పు కాదు, ఇక్కడ చెప్పబడుతున్న మాట వినొచ్చు, కానీ వినుచున్నట్టు దాన్ని జాగ్రత్తగా చూసుకొనుడి అని యేసు ప్రభువు వారు స్వయంగా చెప్తున్న మాటని మనం చదువుకున్నాం. ఇప్పుడు చూడండి, మార్కు రాసిన సువార్త 4వ అధ్యాయము 24వ వచనాన్ని ఈ సమయంలో మనం చదువుకుందామండి. మార్కు రాసిన సువార్త 4వ అధ్యాయము 23, 24 చదువుకుందామండి. వినుటకు చెవులు ఎవరికైనా నుండిన ఎడల వాడు వినుగాక అనెను. మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. యేసు ప్రభుల వారు స్వయంగా చెప్తున్న మాట. అప్పటికి బిత్తువాని యొక్క ఉపమానాన్ని గురించి వినిన దాన్ని బట్టి, ఆ యొక్క వినే తీరును బట్టి, అనుసరించే విధానాన్ని బట్టి ఆ వినిన వాని యొక్క జీవితంలో ఫలాలు ఎలా ఫలిస్తాయి, ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా అంటూ విని అనుసరించేటటువంటి వాని స్థితిగతులను చెప్పుకుంటూ వచ్చిన తర్వాత యేసు ప్రభులు అక్కడ జనసమూహంతో ఈ మాట పలుకుతున్నారు. ఏమని? చెవులు ఎవరికైనా ఉన్న ఎడల వారు వినుగాక. చెవులు ఉంటే వింటారు, కానీ కొందరు చెవులు దురద చెవులు కలవారుగా ఉంటారు కదా. కొందరు చెవులు మోగ చెవులు, మోగం, ఒకళ్ళు ఏమి వినటానికి అవకాశం ఉండదు, చెవిటి వారిగా ఉంటారు కొందరు. సో ఇక్కడ యేసుప్రభు చెప్తున్న మాట ఏంటంటే, చెవులు ఎవరికైనా వినేటట్టు అంటే చెవు గలవాడు వినుగాక, అంటే వినేతత్వం కలిగిన వాడు ఎవరైనా వినుగాక అని ఏమంటున్నాడంటే, ఆ వినేటటువంటి మాటను జాగ్రత్తగా చూసుకొనుడి.
అంటే వినొచ్చు, మాటలు వినొచ్చు. ఆ వింటున్న మాటలు నీ జీవితానికి ధన్యకరమైనవేనా? ఆ మాటలు నీ జీవితానికి మేలుకరమైనటువంటి మాటలేనా? లేకపోతే వింటున్న మాటను బట్టి అలా చేసి మోసపోయే పరిస్థితి తీసుకుని వెళ్ళిపోతాయా? అంటే వింటున్న దాన్ని బట్టి ఏదో ప్రమాదం జరగబోతుంది కనుక వినేదాన్ని జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఆ వినే దాన్ని బట్టి కదా ఏ మనిషిని చేయటానికి ముందుకెళ్తాడు. అంటే మనిషి జీవితంలో వినటము చేయటం కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు కనుక వినాలి, ముందు విని చేయాలి. అందుకే యేసు ప్రభువు చెప్తున్న మాట కూడా అదే, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి. అజాగ్రత్తగా కానీ విన్నారనుకోండి, అది చూసుకుంటున్న అజాగ్రత్త ఉన్నట్లయితే కొన్ని నష్టాన్ని కొనదెచ్చుకుంటామనే కదా, ఏదో ప్రమాదం ఉందనే కదా యేసు ప్రభువు చెప్తున్నారు అని గ్రహించాలని <clears throat> ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నా. చూడండి, యేసు ప్రభువులు వారు ఏమైతే చెప్పారో అదే చేశారు, ఏదైతే చేశారో అదే చెప్పారు. ఆయన జీవితం అంతా కూడా మనకు ప్రస్ఫుటంగా మనకు కనబడుతుంది. మనమైతే చెప్పేది ఒకటి చెప్తాం, చేసేది ఒకటి చేస్తాం, వినేది ఒకటి వింటాం, మళ్ళీ మన ఉద్దేశం వరకు మన ఇష్టాన్ని నెరవేర్చుకునేటట్టు చేస్తూ ఉంటాం. అంటే మన జీవితంలో మిళితమైనటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. యేసు ప్రభులు వారు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకునుడి అని చెప్పిన యేసు, ఆ యేసు ప్రభులు వారు ఆయన కూడా జాగ్రత్తగానే విని కొన్ని మాటలు చెప్పినప్పుడు వాటిని త్రోసిపుచ్చి మోసంలో పడకుండా తను తను కాపాడుకున్న తీరు మనకు కనబడుతుంది. ఎలా అంటే ఆయన ఏది చెప్పాడో అదే చేస్తాడు, చేసిందే చెప్తాడు అని ఇందాకే చెప్పా. అదే మాటగా యేసు ప్రభు 40 దినాలు ఉపవాసం ఉన్న తర్వాత దుష్టుడు కూడా వచ్చాడు. ఏమని? దుష్టుడు యేసు దగ్గరకు వచ్చి మూడు మాటలు చెప్పాడు. తినేదాన్ని బట్టి అండ్ చూసేదాన్ని బట్టి, పొందేదాన్ని బట్టి అనుకోండి. వాటినే మనం యోహాను గారు చెప్తున్న మాట ఏంటంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఈ విధానికి యేసు ప్రభు దగ్గరకు వచ్చి 40 దినాలు ఉపవాసం తదుపరి యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఇదిగో ఈ రాళ్ళు రొట్టెలు చేసుకుని తినేయి అంటున్నాడు. అంటే ఇప్పుడు యేసు ప్రభు మాట, యేసు ప్రభు వారు దుష్టుడు చెప్పిన మాట కానీ వింటే, జాగ్రత్తగా చూసుకోనకపోతే 40 దినాలు చేసినటువంటి ఆ ప్రత్యేకమైన ఉపవాసం అంతా కూడా బురదలు పోసిన పన్నీరే. అంటే దాని అర్థము 40 రోజులు కాపాడినట్టు దేవుడు మరొక రోజు కాపాడ్డ తన కుమారుణ్ణి. కనుక మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండొచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు అని చెప్పి ఆ దాన్ని తప్పించాడు, దాన్ని లొంగలేదు. సరే, రెండో విషయాన్ని చూస్తే ఆ యొక్క యెరూషలేము పట్టణంకు లేకపోతే కొండ మీదకి తీసుకుని వెళ్ళిపోయి లోకరాజ్యాలన్నీ చూపించి ఇదిగో ఇది నీకు ఇచ్చేస్తా, ఒకసారి నాకు నమస్కారం చేయి అన్నాడు. అంటే దాని అర్థము అప్పుడే దుష్టుడికి అంత టెక్నాలజీతో ఒక్క నిమిషంలో లోకమంతా చూపించేశాడట.
బాగా గమనించాలి. సో చూపించిన తదుపరి ఒక్క నమస్కారం చేయి, ఇక నువ్వు మరణించవసరం లేదు, ఇక నువ్వు బాధపడవసరం లేదు, నువ్వు అవమానపరచనవసరం లేదు, ఇదిగో మొత్తం మీద నేను నాకున్నటువంటి రాజ్యం అంతా కూడా నీకు ఇచ్చేస్తానబ్బా అని అంటూ యేసు ప్రభుల వారికి దృష్టి చెప్తే ఆయన ఏమన్నాడు? వచ్చే ఒకే పరలో తీసేసుకుంటానన్నాడా? అనలే. సాతానా పో అంటే నీ దేవుడైనటువంటి ప్రభువును శోధింపవలదని తెలియదా నీకు అని అంటాడు. తర్వాత మూడో విషయాన్ని కూడా చూస్తే, నువ్వు ఆ యెరూషలేము మందిరం నువ్వు దూకే దూతల చేతులతో పట్టుకుంటారు అని అంటాడు. నీకు ప్రవచనం రాయబడి ఉంది కదా అనేటప్పటికి, అంటే నీకు కావాలని ఎవరో చెప్పిన దాన్ని బట్టి చేసినా దూకినా దేవుడు మాత్రం కాపాడాడండి. ఎవరో చెప్పిన మాటను విని దేవుడు చెప్పిన మాట ప్రకారం జీవించినట్టు ఎట్టవుద్ది? దేవుని మాట ప్రకారం చేసినట్టు ఎట్టవుతుంది? అంటే ఎవరో చెప్పిన మాట దేవుని మాట ఈక్వలా? అదే విని మోసపోవటంలో ఉండేటటువంటి విధానం ఉంటుందని విని గ్రహించి అది దుష్టు నుండి నేను దేవుని నుండి దూరపరిచేది, దేవుని చిత్తానికి అవిధేయం చేసేది, దేవుని శిక్షకు గురి చేసేటటువంటి మాటగా ఉంటే దాన్ని ఏంటంటే రిజెక్ట్ చేయాలి. అది విని విని విన్నావు కానీ దాన్ని ఫాలో అయితే మోసపోతావు, దేవుని కోపానికి గురవుతావు అని ప్రాక్టికల్గా యేసు ప్రభు చూస్తూ మనకేం చేశాడు? చూపించాడు. కనుక ప్రియ దేవుని పిల్లలారా, అలా చేసినటువంటి విధానాన్ని బట్టి యేసు ప్రభువు మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోనండి. ఇదిగో నన్ను చూడండి, నన్ను కూడా దుష్టుడు ఈ విధంగా చేశాడు, నేను లొంగలే, వ్యతిరేకించా, వాడిని నా యొద్ద నుండి పారిపోయాడు, దూరం వెళ్ళిపోయాడు. అంటే దాని అర్థము విని అది జాగ్రత్తగా మన జీవితానికి మేలా, దేవుని మార్గం తప్పించేదా, లేకపోతే మన జీవితానికి శ్రమ, కష్టాన్ని, దుఃఖాన్ని తెచ్చిపెట్టేదా అని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు అనేక మంది మాయ మాటలు చెప్పేటటువంటి వారు, మాయ బోధలు చేసేటటువంటి వారు, నమ్మించి గొంతు కోసేటటువంటి వారు, ఏదో నమ్మబలికి ఏదో దోసుకుని వెళ్ళిపోయేటటువంటి వారు ఎంతమంది లేరు. అందుకే ఏదైనా కానీ వినుచున్న దాన్ని, చెప్పేదాన్ని వినుచున్న దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. జాగ్రత్తగా వినమని కాదు, ముందు చూస్తున్నటువంటి ఆ వ్యక్తిని చూస్తూ ఎవరు ఎలా పలుకుతున్నాడు ఏంటి అనేది గమనిస్తూ జాగ్రత్తగా వింటానికి ప్రయత్నించేయాలి. జాగ్రత్త లేదనుకోండి, వారి మాటలతో మనం మోసపోయి ఉన్నది కాస్త ఊడిపోయి ప్రమాదంలో పడిపోతాం. ఎందుకు మాట చెప్తున్నారంటే, అంతకుముందు పాత నిబంధన గ్రంథంలోకి ఒకసారి అలా వెళ్ళి ఇలా వస్తే మీరు గమనించినట్లయితే ప్రియ దేవుని పిల్లలారా, అక్కడ అవ్వ ఆదాములు కూడా కేవలం వినేదాన్ని బట్టి వాళ్ళ జీవితంలో కష్టాన్ని కొని తెచ్చుకున్నారు. ఆదమ్మ గారు విన్నారు, అవ్వమ్మ గారు విన్నారు, మొత్తం మీద ఆదాము గారికి పెట్టారు. మొత్తం ఇద్దరు ఏం చేశారు? దేవుని యొక్క ప్రణాళిక చిన్న భిన్నం చేసుకున్నారు. మరణమును శాపాన్ని లోకానికి వాళ్ళు తెచ్చుకున్నారు. అట్ the same time తోట నుండి గెంటి వేయబడ్డారు. కేవలం ఇది జరిగింది ఏంటి తెలుసా? వినకూడని మాట విని గ్రహించకుండా జాగ్రత్తగా చూసుకోపోవటం కారణంగా విని మోసపోయి తోటలను గెంటి వేయబడ్డారు. ఇంకెలా చూసుకున్నట్టయితే అబ్రహాం గారు కానీ సంసోను కానీ సింపుల్గా చెప్తున్నానండి. అబ్రహాం గారు మరి శారమ్మ మాట విన్నాడు.
విని వెంటనే చేసాడు. ఏ మాట అయింది అది అంటే, ఆగర్తో, తన దాసిన ఆగర్తో పోతే పిల్లలు పుడతారు కదా, ఇప్పటికే చాలా టైం అయిపోయింది, నువ్వు వెళ్ళు అని అనగానే ఎస్ ఓకే అనుకొని వెళ్ళిపోయాడు. ఎంతో శిక్ష వచ్చిందో తెలుసా? ఇప్పుడు అన్నదమ్ములు నరుక్కునే పరిస్థితి ఏర్పడటానికి కారణం అదే. అట్ the same time అక్కడ రైట్ టైంలో 13 సంవత్సరాలు తండ్రిని దేవుడు అబ్రహాంతో మాట్లాడలేదండి. అదొకటి కనపడుతుంది. వినిన దాన్ని బట్టి జాగ్రత్త చూసుకోనకపోతే మన క్షేమం కోరినట్టు మనకు మేలుకరంగానే ఉన్నట్టుంటుంది. కానీ దేవుని చిత్తానికి అనుకూలమేనా? దేవుడు ఇలాగే చేస్తే ఒప్పుకుంటాడా? లేకపోతే దేవుని చిత్తము కానప్పుడు దాన్ని చేయకుండా ఉండాలనేటటువంటి ఆలోచనతో విని గ్రహించి దాన్ని వ్యతిరేకించాలి, చేయను అన్నట్టుగా చెప్పాలి. అలాగే సంసోను ఉన్నాడు కదండి. సంసోను గారు ఏం చేశాడు? ఆయన ఏం చేశాడు? ఆయన జీవితంలో ఆ డెలీల తొడల మీద పడుకొని ఎంత ఆనందించాడంటే, స్వర్గం చూసినట్టు చూసి ఎన్నో ప్రశ్నలు, ఎన్నో పర్యాలు, నీ బలం ఎక్కడుందో చెప్పు సంసోను అని ఎన్ని మాటలు చెప్తున్నా బుట్టదాఖలు చేసుకుంటూ వచ్చి, అంటే చావగోరి ప్రాణం విసుగుపోయి చావగోరి తన యొక్క జీవిత రహస్యం, బలం యొక్క రహస్యం చెప్పి ఆ డెలీల చేతిలో, ఆ యొక్క ఫిలిష్తీయుల సర్దాలు చేతిలో బంధింపబడి, కండ్లు పీకబడి, ఆ ఇతర సంఖ్యలతో బంధింపబడి ఆఖరికి ఆత్మహత్య చేసుకున్నాడు. కారణం ఏంటో తెలుసా? వినిన మాటను బట్టి. ఈమెవరు? ఒక లవర్. చూసారా? భార్య మాట లేదా పర్సన్ మాట వినటం తప్పు కాదండి. అంతకుముందు వాళ్ళు ఎవరి మాట విన్నారు, ఎప్పుడు పలికిన మాట ఎందుకు పలుకుతున్నారు అని కొద్ది గ్రహించి అది చెయ్యాలా చేయకూడదా, మేలా కీడా అని గ్రహించాలి. అక భార్య మాటే అని కాదు, లోకంలో వింటున్న ప్రతి మాటను పరీక్షించుకోనాలి. అలా పరీక్షించుకున్నారు. ఒక రోజున ఆ యొక్క దెస్సలోనిక సంఘస్థుల కంటే బెరయా సంఘస్థులు చాలా గనులట. పౌలు సీలలు చెప్తున్నటువంటి ఆ యొక్క దేవుని వాక్యం అలా ఉన్నదో లేదో, లేఖనం సరిగ్గా ఉందో లేదో పరిశీలించారట. ఏమండి, కరెక్ట్గా ఉంటేనే నమ్మేటటువంటి అది గ్రహింపు. అది దేవుని వాక్యాన్ని పరిశీలించి జాగ్రత్తగా చూసుకోవటం అంటే ఏదో గుడ్డెద్దెల్లి చేలో పడ్డట్టుగా ఎవరు చెప్పినా ఒకటే బైబిల్ కదా, ఎవరు చెప్పినా దేవుని మాటలే కదా అన్నట్టుగా గుడ్డిగా నమ్మకండి. గుడ్డిగా వినేసినట్లుగా జాగ్రత్త లేకుండా అజాగ్రత్తగా చేసుకున్నట్లయితే వినేటటువంటి నష్టపోతారు. అందుకే యాకోబు పత్రికలు అంటాడు మొదటి అధ్యాయం 23లో, ప్రియమైన వాళ్ళరా, విని మోసపోతున్నారంట. వినటానికి వేగిరపడండి, తప్పులేదు, వినండి ముందు. ప్రస్తుతం వినకుండా ఎలా తెలుస్తుంది? తినకుండా ఎలా తెలుస్తుంది? చేదో తీపో ఇట్లా ఇట్టుంది కదా అనుకుని నేను కూడా శరీరక్రియలో ఏదో చేయకుండా నాకు ఎలా తెలుస్తుంది అని అనకండి. దానికి దీన్ని పోల్చి కంపేర్ చేయకండి. సో ఇక్కడ బెరయ సంఘస్థులేమో విన్నదాన్ని బట్టి ఏంటి, విన్నదాన్ని బట్టి ఏమంటున్నారు? అపోస్తలుల 17:11 మనం ఆ మాట చూస్తాం. ఇక్కడ యాకోబు పత్రిక విని వింటానికి వేగిరపడి విని మోసపోతున్నారు అని అంటానికి యాకోబు పత్రిక మనం చూస్తాం. సో ఈ మూడు మాటలుగా చూస్తే వింటానికి జాగ్రత్తగా చూసుకుంటే యేసు ప్రభు అదే చెప్తున్నాడు, వినేదాన్ని జాగ్రత్తగా చూసుకోండి అబ్బా.
నాలాగానే చెప్తారు, నాలాంటి యేసులాగా, నేను యేసును కదా, యేసులాంటి మాటలే చెప్తారు. అంటే ప్రారంభంలో మోసపోకండి, అంటే జాగ్రత్తగా వినండి అని చెప్పాడు. రెండవ రాకడైన పరలోకానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు కూడా ఇలాంటి మాటలే చెప్తారు వీళ్ళు. లోకంలో మోసం చేసే మాటలు చెప్తారు. అబద్ధపు ప్రవక్తలుగా, అబద్ధపు క్రీస్తులుగా, ఇదిగో రేపు వచ్చేస్తున్నాడు, ఈ రోజులు వచ్చేస్తున్నాడు, ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అని చెప్తాడు. నేనేం చెప్పాను, వాళ్ళు ఏం చెప్తున్నారు? నేనేం చెప్పాను, నేను ఎప్పుడు వస్తున్నో నాకే తెలియదు. దొంగవలే ఆట సడన్గా నేను వస్తాను కనుక సిద్ధపడి ఉండండి. నేను చెప్పింది అది. నేను ఎక్కడుండాను అక్కడ ఉండానంటే నా మాట కాదు కదా. అలా వినేదాన్ని జాగ్రత్తగా గమనించుకోండి ఏం చెప్తున్నారు అంటే. ఆ మాటలు విని ప్రమాదం తెచ్చుకున్నటువంటి ముగ్గురు విషయాలు మనం చూసాం. ఇంకెన్నో చెప్పుకోవచ్చు, నేను ముగ్గురునే చెప్పా. ఏమండి, కనుక ఇలా వినేదానిని బట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మరి తదుపరి కొద్దిగా ఎదురుకు వస్తే, ప్రియ దేవుని పిల్లలారా, వింటూ వింటూ జాగ్రత్త చూసుకుని చెప్పిన తర్వాత ఇంకొద్ది కథ కిందకు వస్తే ప్రియ దేవుని పిల్లలు, అదే ఆ యొక్క యూదా జనాంగంతో చెప్పిన మాట ఏంటి తెలుసా? ఇదిగో మీరు వింటూ మట్టుకు వింటున్నారు కానీ గ్రహించట్లేదు, చూచుడు మట్టుకు చూస్తున్నారు తెలుసుకోవట్లేదు, కానీ మీ హృదయము దేవుని మాటలకు దూరం అయిపోతుంది. అంటే వింటానికి వస్తున్నారు కానీ గ్రహించట్లేదు. అలా నా ద్వారా స్వస్థత పొందుకుంటున్నట్లు మీ హృదయం క్రొవ్వింది అంటాడు. ఎవరు ఆ మాటలు వినటానికి? ఇశ్రాయేలు ఆ యొక్క యూదా జనాంగమైన తన ప్రజలతో, ఆనాటి కాలంలో ఉన్న ప్రజలతో యేసు ప్రభువు పలికిన మాట. సో ఆ మాట మనం చూడటానికి ఎంతైనా మంచిది. ఒకసారి ఆ మాట చూద్దాం చూడండి. వినిపిస్తున్నాడు, వింటూ జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు. వినటానికి వినే విధానానికి నేను ఎలా వ్యతిరేకించని చెప్పాను. ఆ వింటం వల్ల మోసపోయినటువంటి కొందరు ఒకరినిద్దరు మీకు తెలియపరిచాను. ఇప్పుడు మరలా వింటున్నటువంటి వారి యొక్క పరిస్థితిని, ఆ పరిస్థితులు ఏ పరిస్థితుల్లో వింటున్నారు వాళ్ళు అని కూడా ఒక మాట చెప్తున్నాడండి. చూడండి, మత్తయి సువార్త 13వ అధ్యాయం చూసినా, మత్తయి సువార్త 15వ అధ్యాయం చదివినా, ఈ రెండు పదాల్లో, ఈ రెండు అధ్యాయాల్లో ఈ మాటలు మనకి ప్రస్ఫుటంగా కనబడతాయండి. ఏమంటున్నాడు చూడండి, మత్తయి సువార్త 13:13 చదువుతున్నాడు, ఫ్యాన్సీ నెంబర్. ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయంతో గ్రహించి, మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకున్నట్లు వారి హృదయము క్రువినది, వారి చెవులు వింటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు. కనుక మీరు వింట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూదురు కానీ ఎంతమంది తెలుసుకున్నారు అని చెప్తున్నాడు. అదే 15 అధ్యాయంలో చూస్తే ఏమంటాడంటే, ప్రియ దేవుని బిడ్డలారా, 15 అధ్యాయం 9, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములు బోధించు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుతున్నారు. అంటే ఇక్కడ రెండు మాటలు మనం చదువుకున్నామండి. అంటే మాటలు వింటున్నారు, గ్రహించట్లేదు. ఎందుకని అంటే వారు పెదవులతో ఘనపరుస్తున్నారు, హృదయం దూరంగా ఉంది. ఎవరు చెప్పిన దైవోపదేశం నమ్మేస్తున్నారు, అసలు వాస్తవం తెలుసుకోవట్లేదు. అంటే అందుకే వినేదాన్ని జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత ఏమైంది వీళ్ళ బతుకు? వీళ్ళు గ్రహించకపోవటం కారణంగా వినేదాన్ని జాగ్రత్త చూసుకోవడం, హృదయం క్రూపింది కనుక క్రూపిన వాళ్ళు ఏం చేయాలి? తాట తీయాలి కదా, అది కరిగించాలి కదా. అందుకే వాళ్ళు ఆరాధించే పెదవులతో ఆరాధిస్తున్నారు కనుక కొద్దిగా ముందుకెళ్తే వాళ్ళకి మందిరం లేకుండా పోయింది.
ఏమంటే వాళ్ళు మందిరం లేదు, ఇంకా ఆరాధించుకునే అవకాశం లేదు. నేటికి కూడా ఇశ్రాయేలీలు చల్లా చెదరైపోయారు. ఆ యొక్క ఏడుపు గోడ దగ్గరికి వెళ్ళిపోయే విషయంలో అక్కడ ఏడవటం తప్ప వీళ్ళకి మిగిలింది ఏమీ లేదు. అంటే కారణము వినేది జాగ్రత్తగా చూసుకోలేదు కనుక వాళ్ళ పరిస్థితి, మీ హృదయం కృవ్వింది, మీరు హృదయం దూరంగా ఉంటుంది. ఎందుకోసం దూరంగా ఉంటుంది హృదయము అని అంటే ఈ మాటలు వింటున్నటువంటి మాటలను మత్తయి సువార్త 10వ అధ్యాయం చూస్తాము. ఆ వినిన మాటలు దుష్టుడు వాళ్ళ హృదయంలో ఎత్తుకొని వెళ్ళిపోతుంటే బాగా అనుకుంటున్నాం, మంచిగా వెళ్ళిపోయిందిలే అనుకుంటున్నారు. కానీ ఆ మాటలు విలువ తెలిసినట్టు వారిగా ఉన్నట్లుగా మనకు కనబడట్లేదు. కనుక ఈ మాటలు వింటున్న సోదరుడా, సహోదరుడా, ఈరోజు నీవు నేను మనం దేవుని మాటలు మనం వింటున్నాం, జాగ్రత్తగా చూసుకుంటున్నామా? దేవుని వాక్యం అలాగే చెప్పాడా? ఎవరో చెప్పిన మాట ఇది అలాగే ఉందా? లేకపోతే నేను అట్లా అనుసరించకపోతే నష్టపోయేది నేను కదా. ఏమండి, ఎవరో ఒక విషయం తెల్లగుండి కదా అనుకోని, నీరే కదా అనుకోని సారా ఇచ్చేసాడు అనుకోండి, నీరులాగానే ఉంది కదా తాగేస్తే ఏమవుద్ది? నష్టపోయేది ఎవరు? మనమే కదా. కనుక తీసుకున్నప్పుడు అది సారానా నీరని చూడవలసిన బాధ్యత మనది కదా. సో వాళ్ళు ఎందుకు ఇచ్చారు అనకండి. ఎందుకు ఇచ్చారు అనకండి. మోసం చేసేవాళ్ళు ఉన్నారు, మాయ చేసేవాళ్ళు ఉన్నారు, దొంగ బోధకులు ఉన్నారు. అందుకే యేసు ప్రభు చెప్పింది ఏంటంటే, యేసు ప్రభుని దుష్టుడు ఈ విధంగా మరి శోధిస్తే చెప్పితే దాన్ని జయించినట్లుగానే ప్రాక్టికల్గా జయించిన విషయం చూపించాను కదా. మీరు అందుకు వినేదాన్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తున్నాడు. మరి జాగ్రత్త ఉందా నీ దగ్గర? ఎవరెవరో ఒకరు ప్రార్థన చేస్తుంటే ఇక్కడ స్వస్థత, అక్కడ స్వస్థత, ఇది ఉంది అది ఉంది అని అంటే వెళపటం కాదు. ఎక్కడ లేడు దేవుడు? ఎక్కడ లేడు? ఏమండి, విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఎవరి మాట వినడు? ఎవరికి సహాయం చేయకుండా ఉంటాడు? లేదా ఆయన మాట విశ్వాస పరిపూర్ణ నమ్మకత్వంతో ఆయన మాట మీద నమ్మకంతో ఆయన మాట విని మాట ప్రకారం ప్రవర్తిస్తే ఏదో కుదువు ఉండటానికి మన జీవితంలో కుదువు ఉంటుంది చెప్పండి. కనుక ఈ సమయంలో ప్రియ దేవుని పిల్లలరా, ఆలోచించేయలేని మేము ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇలా ఇశ్రాయేలు కూడా గత కాలం నీ మాట మేము వినము, మాట వినపడటం వాడికైపోయింది. వాళ్ళు ఎద్దులారా గాడిదలారా అని తిట్టాడు. నువ్వు నా తడల నుండి నడినెత్తి వరకు పచ్చి పుండ్లు, అందుకే నా సన్నిధికి రావద్దు అని కూడా అంటాడు యెషయా గ్రంథంలో. కనుక ఈ మాటలన్నీ మనం వింటుంటే ఒకటి మాత్రం గ్రహించాలి, దేవుని చిత్తాన్ని బట్టి మనం ఏమైతే వినుచున్నామో జాగ్రత్తగా చూసుకోనాలి. ఏదో మనకి కావాల్సిన వస్తువులను, విలువైనవి ఏవేవో జాగ్రత్తగా చూసుకుంటానికైతే ప్రయత్నించు, మంచిదే, నేను కాదంట్లే. కానీ అంతకంటే విలువైన నీ బ్రతుకును మార్చేది, నీ జీవితాన్ని స్థిరపరిచేది, దీవించేది, పరలోకం తీసుకుని వెళ్ళేది దేవుని మాటలు. ఆ మాటలే జాగ్రత్తగా చూసుకోనకపోతే దుష్టుడు వచ్చి ఎత్తుకుని వెళ్ళిపోతాడు. ఆ మాటల ద్వారా మోసపోయే ప్రమాదం ఉంటుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభులు వారైతే ఆ మాట విని మోసపోకుండా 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 ప్రజలతో చూపించాడు. కనుక ఈ రోజున పెదవులతో ఆరాధించే బిడ్డగా ఉన్నావా? లేకపోతే మాటలు వినేసి నీ స్వార్థం కొరకు ఆ మాటలు విని దేవుని మాటల ప్రకారం ఏదేదో కావాలని ఆయనకి చెప్పేటటువంటి స్థితిలో మనం ఉంటున్నామా? ఆలోచించుకోవాలి. యేసు ప్రభు చెప్తున్న మాట అదే.
కనుక విని మోసపోకండి, విని మోసపోకండి. లోకానికి చెల్లుతుంది అది. లోకంలో అనేక మందిని ఒకరినొకరు మోసం చేసుకుంటున్నారు. లోకమంతా కూడా మాయ, లోకమంతా కూడా దుష్టుని యందున్నది. అంత మోసము, దగ, మాయ. ఆ లోకంలో వేరైనటువంటి మనం లోకానికి ఆ లోకపు మాటలు కానీ లోకాశల్లో కాకుండా దేవుని మాట విని ఆ వినేదాన్ని జాగ్రత్తగా చూసుకొని మన జీవితాన్ని పాడైపోవటానికి కారణం అదే. వినిన దాన్ని బట్టే ఈ రోజున అనేక మంది జీవితాలు భ్రష్టత్వంలో నెట్టుకున్నారు. విని ఆ చెప్పేది ఎవరో అనేది గ్రహించకుండా, ఆ మాట నాకు నష్టాన్ని కష్టాన్ని తెచ్చిపెడతాన్ని గ్రహింపు లేకుండా అనేక మంది భక్తుల యొక్క జీవితాలు పతనవస్థ తెచ్చుకొని ఇబ్బందులను కొలిమిలో ఉండట్లుగా మనం ముందు ముగ్గురుని మాత్రమే చెప్పుకున్నాం. ఇంకెంతో ఎంతోమంది ఉన్నారు. అటు అలా కాకుండా దేవుని మాట విని మాట ప్రకారం దేవుని మాట ప్రకారం జీవించిన పౌలు లాంటి వాళ్ళు జ్ఞాపకం రావట్లేదా? దేవుని మాట విన్నటువంటి అపోస్తులు లాంటి వారు జ్ఞాపకం రావట్లేదా? దేవుని మాట ప్రకారం ఆ మాట ప్రకారం అలాగ జీవించిన ప్రాణాలు దేవుని కొరకు అర్పించిన స్థితిని మనం జ్ఞాపకం రావట్లేదా? వాళ్ళు ఎంతవరకు దేవుని మాట కొరకు ఎంతో ప్రయాసపడ్డారో ఆలోచించేయట్లేదా? మరి గ్రహించొద్దా? మనం కూడా దేవుని మాట విని ఆ మాట ప్రకారం ఆ మాటను జీవించేటట్టు వారుగా ఆ మాట జాగ్రత్తగా వినటమే జాగ్రత్తగా చూసుకొని ఆ మాటలో ఉన్నట్టు మాధుర్యం ఏంటో మన జీవితానికి అప్లై చేసుకొని మన బ్రతుకులో సప్లై చేసి ఇతరులకు ఆ పరం చేరుకునే బిడ్డలుగా మన బ్రతుకు. అంటే కనబడని మాట కనబడేటువంటి మనస్థితిని మారుస్తుంది. కనబడనటువంటి మాట అనేక మంది హృదయాలను భగ్నపరుస్తుంది. కనుక నువ్వు వినేటట్టు మాట ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు. కొందరు చెప్తూ ఉంటారు, కత్తిపోటు మాటలు పలికేటట్టు వారుగా పలుకుతారు. కొందరు కవ్వింపు మాటలు పలుకుతూ ఉంటారు. కొందరు ఆహ్లాదకరమైన జోక్స్ మాటలు పలుకుతూ ఉంటారు. కొందరు నొప్పించు మాటలు, ఆదరణ కలిగించు మాటలు, బలాన్ని చేకూర్చు మాటలు, ఎన్నో రకరకాల మాటలు పలుకుతూ మనకి వినిపింప చేస్తూ మరి సంతోషింప చేస్తూ ఎన్నో రకాల మాటలు ఉంటాయి. పిల్లరా, ఇవన్నీ మాటలు ఒక ఎత్తు అయితే వీటన్నిటికీ మించింది దేవుని మాట. కనుక దేవుని మాటలు వినేటప్పుడు మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా అలా ఉన్నదా లేదా అని చూసుకోవాలి. అది కనబడనటువంటి మాట, ఆ మాట చెవుల ద్వారానే మనం వినాలి. మాట కనబడదు, ఇంత వెడల్పు ఇంత లోతు ఉంది అని మనకు తెలియదు. కానీ కనబడని మాట కనబడని హృదయాంతరంగాల్లోనికి వెళ్ళి బ్రతుకులు మార్చబడాలి, ఆ మాటల ద్వారా దీవించబడాలి, బ్రతుకులు స్థిరపరచబడాలి అంటే జాగ్రత్తగా వినేదని జాగ్రత్తగా చూసుకోవాలి. చూసుకున్న పాటే సంసోను, అవ్వ, ఆదాములు ఇలా ఎంతోమంది, సంసోను ఎంతోమంది వ్యక్తులు పడిపోయారు. తినేదాన్ని బట్టి, త్రాగేదాన్ని బట్టి, చూసేదాన్ని బట్టి. ఈ రోజున అలా కాకుండా చూసేదాన్ని బట్టి, అంటే మాటలను జాగ్రత్తగా వినేదాన్ని బట్టి జాగ్రత్తగా ఉంటున్నామా? విన్న మాటలు విడిచిపెట్టి శిక్ష తెచ్చుకుంటున్నామా? ఈరోజు నేను దేవుని మాటలు ఎన్ని మాటలు విన్నావు, ఎన్ని మాటల ప్రకారం నువ్వు జీవించావు, ఎన్ని మాటలు జాగ్రత్తగా విని ఇది దేవుని మాట కాదా, ఇది దేవుని యొక్క చిత్తానుసారం నేను నడుస్తున్నానా లేదా అని పరిశీలన చేసుకోకపోతే సోదరుడా నష్టపోతాం. జరిగిందేదో జరిగిపోయింది, తీసుకురాలేవు.
ఒకళ్ళు ఇప్పటికైనా దేవుని మాటలు ఆసక్తితో విని, ఆయన చిత్తానుసారం ఆ మాటలు విని, జాగ్రత్తగా విని, ఎవరంటే చెప్పని వినండి. దాంట్లో సత్యం ఉన్నదా లేదా, వాక్యానుసారమైందా కాదా, అలా ఉందా లేదా, అలా లేకపోతే దాన్ని విడిచిపెట్టండి. అది ఎంత ప్రముఖమైన వ్యక్తులు అయినప్పటికీ సరే, సూటు బూటు వేసుకుని ఆహా ఓహో మా వాళ్ళు చెప్తే ఎంత ఉందని వ్యక్తుల్ని ఘనపరచకండి, వ్యక్తులపై ఆధారపడకండి. ఎవరు చెప్పినప్పటికైనా వినండి. దానిలో సత్యం ఉంటే, నీ సత్యం తెలియాలంటే తప్పనిసరిగా నువ్వు కూడా ఏం చేయాలి? బైబిల్ చదవాలి. ఆ సత్యాన్ని బట్టి, ఆ మాటలను బట్టి నీ మన జీవితంలో అన్వయించుకున్నట్టు నడిస్తే తప్పనిసరిగా ఒక రోజు పరలోకంలో కనబడతాం. లేదా ఆ మాటలు విని హృదయం దూరపరుచుకుని మన ఇష్టానుసారంగా మనం అనుకున్నట్టు వెళ్ళిపోతే, ఏ మాట అయితే విన్నామో ఆ మాట బ్రతికించేది, ఆ మాట ప్రకారము వినకుండా మన హృదయంలో పదిలపరచుకొని దూరం అయిపోతే ఆ మాటే ఒకరోజు మనం శిక్షించి భయంకర స్థితిలో తీసుకుని వెళ్తున్నారని గుర్తెరిగి జాగ్రత్తగా వినే కృప, ఆత్మ తోడ్పాటు మనం కలిగి అజాగ్రత్తలకు వెళ్లకుండా జాగ్రత్త కలిగి దేవుని చిత్తాన్ని మాటలు విని దేవుని చిత్తం జరిగించే కృపాత్మ తోడ్పాటును కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నా. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలు పరమార్థాన్ని గమనించడం సహాయం చేయండి. వినే బిడ్డలు మమ్మల్ని అందరూ దీవించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.